Hi friends, welcome to our channel Vanisri Mahi official. ఈరోజు మేము చేయబోయే రెసిపీ పండు మిరపకాయల చట్నీ. ఇది పండు మిరపకాయల సీజన్ కదా, అందుకని మేము చట్నీ పెట్టాలని అనుకుంటున్నాం. ముందుగా మిరపకాయలు కడుక్కొని ఒక క్లాత్తో ఒట్టిగా తుడుచుకోవాలి, వాటర్ లేకుండా. ఎందుకంటే వాటర్ ఉంటే చట్నీ ఖరాబ్ అవుతుంది. తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక కేజీ మిరపకాయలకు పావు కేజీ చింతపండు తీసుకొని అందులో గింజలు లేకుండా నార లేకుండా తీసుకోవాలి. ఇందులో one fifty grams salt add చేయాలి. ఇప్పుడు చింతపండు సాల్ట్ రెండు పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పౌడర్ అయ్యేలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయలు కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మరీ పేస్ట్లా కాకుండా కచాపచాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఎల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా తిప్పుకోవాలి. చూసారు కదా, ఇలాగే ఉండాలి కచాపచాగా. ఇప్పుడు ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో పావు కేజీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంగో ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇప్పుడు చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న చట్నీ వేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ఇందులో జీలకర్ర మెంతుల పొడి టూ స్పూన్స్ వేసుకోవాలి. అది కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో అనేది చూసుకొని సాల్ట్ సరిపడా వేసుకోండి, లేదా సాల్ట్ తక్కువ అయితే ఖరాబ్ అయిపోతుంది చట్నీ తొందరగా. ఇప్పుడు ఒక డబ్బాలోకి తీసుకోండి. గాలి కానీ వాటర్ కానీ తగలకుండా చూసుకోండి. త్రీ ఫోర్ మంత్స్ నిల్వ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
అయిపోయి.